ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు తండ్రి ఏప్రిల్ మాసం మొదటి వారంలో మొదటి దినంలో మమ్మల్ని చేర్చినందుకు మీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తా ఉంటున్నాం. మీ మాటలు ఎంతో గొప్పవి ప్రభువా, అందరు బట్టి వందనాలు. ఈరోజు మీ వాక్యం ద్వారా మాట్లాడి నేను మేము ప్రభువా ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి బాధ్యతను మీరు మాకు అనుగ్రహించవలసి ఎదురు వేడుకుంటున్నాం. కనికరించండి, మీ కృపను కోరుకుంటున్నాం ప్రభువా. మీ సన్నిధిని బట్టి వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత స్తుతి ప్రభావాలు ఆరోపిస్తూ రావాల్సిన తీసుకురండి. ప్రార్థన కొరకే మమ్మల్ని అందరూ కూడా మీరు సిద్ధం చేయవలసి మనవి చేస్తూ యేసు నామమున ప్రార్థించడి వేడుచున్నాం తండ్రి. దేవుని వాక్యంలో నుండి మనం కొన్ని మాటలు చదువుకుందాం. దేవుని వాక్యంలో నుండి యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఏడు వందల యాభై మూడో పేజీ, పేజీ నంబర్ ఏడు వందల యాభై మూడు. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం, బైబిల్ మధ్యలో నుంచి ఏడు వందల యాభై మూడు, బైబిల్ మధ్యలో నుంచి ఏడు వందల యాభై మూడు, రెండో అధ్యాయం పదమూడవ వచనం మనందరం చదువుకుందాం. ఏడు వందల యాభై మూడో పేజీ, రెండో అధ్యాయం పదమూడవ వచనం. దైవ గ్రంథం ఉన్న వారందరం కూడా చదువుదాం. బైబిల్ మధ్యలో నుంచి ఏడు వందల యాభై మూడు. నీ దేవుడైన యెహోవా, అందరం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ హృదయములు కాక మీ వస్త్రములు కాక మీ హృదయములు చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. పద్నాలుగు వచనం. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు?
ఇక్కడ మనము కొన్ని విషయాలు మనం చూస్తూ ఉంటున్నాం. మరి మన దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యం కలిగిన వాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. కాబట్టి ఆయన ఒకవేళ ఏదైనా మరి కార్యము చేయాలంటే, మరి ఏదైనా చేయాలనుకుంటే ఆయన చేసేవాడుగా ఉంటాడు. ఒకవేళ వద్దనుకుంటే ఆయన విరమించుకునేవాడుగా ఉంటాడు. అంటే శిక్ష విధించాలనుకున్నా, లేదు ప్రేమించాలనుకున్నా, ఆయన ఏమి చేయాలనుకున్నా అది చేస్తాడు. అయితే ఇక్కడ చెప్పడం మాట ఏంటంటే, ఎందుకు మీ హృదయాలను చింపుకొని ఆయన తట్టు తిరగాల, వస్త్రాలను కాదు చింపుకోవాల్సింది. దైవ గ్రంథంలో చాలా వరకు వస్త్రాలను చింపుకున్నారు, గోనె పట్ట కట్టుకున్నారు. ప్రభు సన్నిధిలోకి మరి వారు గోనె పట్ట కట్టుకునే వచ్చిన వారుగా ఉంటున్నారు. మరి ఎందుకు చేయాలంటే హృదయాన్ని ఆయన మరి మన యొక్క తప్పులను బట్టి, మన అపరాధములను బట్టి మనం శిక్ష విధింపబడవలసిన వారంగా ఉంటాం. కాబట్టి ఆయన ఎదుట క్షమాపణ పశ్చాత్తాపంతో మనం ఎప్పుడైతే అడుగుతామో దేవుడు వెంటనే క్షమిస్తాడు. ఎందుకంటే నాకెందుకు పశ్చాత్తాపం అంటే, పశ్చాత్తాపం లేకపోతే మన తప్పులే ద్వారా మనకే శిక్ష అనుభవం ఉంది. కాబట్టి మనము క్షమాపణ కోరుకోవాలి. దైవ గ్రంథంలో దేవుడు మరి అనేకమైన వారు హెచ్చరించినాడు. హెచ్చరించి ఏం చెప్తున్నా అంటే ఒక మాట, ఎవరైనా సరే నేను దేశాన్ని పాడు చేయకుండా ఉండాలంటే ఏ వ్యక్తి అయినా సరే, మరి చూడండి యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై క్షమించాలి ఇరవై రెండు ముప్పై వచనం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము, బైబిల్ మధ్యలో నుంచి ఏడు వందల ఐదో పేజ్ చూడండి, చదవండి. ఇరవై రెండో అధ్యాయం ముప్పై వచనం చదవండి.
నేను దేశమును పాడు చేయకుండునట్లు
నేను దేశమును పాడు చేయకుండునట్లు ఆ బద్దలైన సందులలో నిలుచుటకును
ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు కనబడలేదు.
ఆ ఒకడైనను కనబడలేదు. నేను దేశాన్ని పాడు చేయకుండా ఉన్నట్టు. ఎందుకు? దేశంలో అనేకమైన దుర్మార్గాలు జరుగుతుంటున్నాయి, దేశంలో హత్యలు జరుగుతుంటున్నాయి, దేశంలో పాపం జరుగుతా, దేశంలో మోసాలు జరుగుతుంటున్నాయి. కాబట్టి దేవుడు ఆయా ప్రాంతాలని దేవుడు మరి నాశనానికి అప్పచెప్తుంటున్నాడు.
దేవుడు ఏదైనా సరే చేస్తే దానికి ఎంతో సమయం ఇస్తాడు. ఆ సమయంలో వారు సరిదిద్దుకోకపోతే ఆ దేశమును ఏదో ఒక విధానంలో నాశనం చేస్తారు. మనకు బాగా తెలుసు, సొదొమ గొమొర్రా విషయంలో మనకు బాగా తెలుసు. వారు ఆ దేశం వారు సరిదిద్దుకోలేకపోయినారు. ఆ దేశంలో మరి అగ్నిగంధకాలతో మరి మండే గుండం అగ్నిగంధకాలు వారిపైన కురిపించినాడు. ఇంకా ఎన్నో దేశాలు మనం కూడా మన జీవితాలు చూస్తూ ఉంటాం. చాలా చాలా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో వారు ఎంత నష్టపడ్డారంటే, ఇటీవల కూడా ఒక మాట మనం చెప్పుకుంటే ఆ కొన్ని వందల వేల ఆ ఎకరాలు కాలిపోయినాయి అమెరికాలో. వందల వేలు ఎన్నో మరి మరణాలు తక్కువైనా కానీ జంతువులు చాలా చాలా వరకు చనిపోయినాయి. కానీ మరి నష్టానికి మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉంటే మరి ప్ర దేశాన్ని పాడు చేయకుండా ఉండాలంటే ఎవరైనా సరే ఒకడు అడ్డుపడాలా? బైబిల్ గ్రంథంలో ఒక దేశం మనకు తెలుసు, అది నినివే పట్టణం. చూడండి, యోనా గ్రంథం మనకు తెలిసిన పట్టణం అది. యోనా గ్రంథం ఆ బైబిల్ మధ్యలో నుంచి ఏడు వందల అరవై ఏయ్ కూర్చో బాగా కూర్చో ఏడు వందల అరవై మూడు యోనా గ్రంథం ఏడు వందల అరవై మూడు లేకపోతే ఏడు వందల అరవై రెండు యోనా గ్రంథం ఏడు వందల అరవై మూడు. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
యెహోవా వాక్కు అమిత్తయి
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు
ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
ఆ నినివే పట్టస్తున్న దోషము గనుక పోయి ఆ దానికి దుర్గతి కలుగునని నినివే పట్టణస్థుల యొక్క దోషము ఘోరమైంది దేవుని ఎదుట.
ప్రకటింపు.
మరి ఏం చేసినారో వాళ్ళు తెలియదు కానీ మరి చరిత్ర చెప్పేది ఏంటంటే ఎక్కువగా విగ్రహారాధన, ఎక్కువగా మోసం, ఎక్కువగా పాపము, ఆ దేశము అనేకమైన వారిని బాధ పెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అలాంటి యొక్క పట్టణం, ఆ పట్టణములో ప్రజలు అందరూ అందరూ ప్రజలు రాజులు మొదలుకొని ఆ చెరసాల్లో ఉన్న వారి వరకు, భిక్షగాల వరకు అందరూ కూడా మోసము పాపము చెప్పడానికి వీలేదు. అలాంటి ప్రజలు నశింపజేస్తాను, ఎందుకంటే వారి పాపం ఘోరమైంది, అత్యధికమైంది. అప్పుడు యోనాకు చెప్తున్నాడు, అమిత్తయి కుమారుడైన యోనాకు చెప్తున్నాడు. ఏమని ఏమని చెప్తున్నాడంటే, నువ్వు వెళ్ళి ఆ పట్టణంలో ప్రకటించు. ఏమని ప్రకటిస్తావు అయ్యా? ఇక నలభై రోజులకి ఈ దేశం అంతా ఏమైపోతుంది? నాశనం అయిపోతుంది. మీ ఇష్టం చెప్తున్నా. ఎందుకు నాశనం అయిపోతుంది అంటే మీ క్రియలు ఎట్టున్నాయి, మీ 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 పరిస్థితులు ఎట్టున్నాయి, మీ కార్యాలు ఎట్టున్నాయి, మీరు మోసాల్లో ఉన్నారు, పాపాల్లో ఉన్నారు, విగ్రహారాధనతో ఉంటున్నారు, మీరందరూ ఇట్లున్నారు కాబట్టి దేవుని ఉగ్రత అత్యధికమైపోయింది మీ మీ మీద. కాబట్టి మీరేం చేయాలా? మరి తప్పించుకోవడానికి మార్గము అని నువ్వు పోయి చెప్పు. చెప్పినప్పుడు యోనా ఏం చేశాడంటే, యోనా మరి దేవుని సన్నిధిలో నిలవకోకుండా, దేవుని మాట వినకోకుండా వెళ్ళిపోవడం అని మనం చూస్తూ ఉంటాం. వెళ్ళిపోయినాడు. తర్షీషు అనేటువంటి పట్టణానికి అతను మరి వెళ్ళిపోయినాడు. అక్కడ నుంచి ఆ డబ్బు సమకూర్చుకుని ఓడలోకి డబ్బు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ సందర్భం అంతా మనకు బాగా తెలుసు. తర్వాత తను మరి సముద్రం పడబోయడం, మళ్ళా తిరిగి దేవుడు ఆ కరుణ కలిగిన వాడే మళ్ళా తిరిగి నినివే పట్టణానికే తనను చేప ద్వారా బయట తీసుకురావడం మనం చూస్తుంటున్నాం. ఇక్కడ యోనా తిరిగి ఇంకా నాకు నా వల్ల కాదు, ఇంకా అయిపోయింది, నేను నేను పారిపోలేకపోతున్నాను, దేవుని దేవుని చేత తప్పించుకోలేకపోతున్నాను, కాబట్టి ఇక పోయి చెప్పాల్సింది ఏమైనా సరే చెప్పాల్సిందే. తన మనసులో ఒకటి ఉంది, కానీ తను చెప్పడానికి ఏమైపోయినాడు, ఇష్టపడడం లేదు. తన మనసులో వేరే విధానం అంటే ఆలోచన ఉంది, కానీ చెప్పకోకుండా పారిపోవడానికి ఇష్టపడ్డాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే తన కార్యం నెరవేర్చుకోవడానికి తనను తిరిగి నినివే పట్టణానికి తీసుకొచ్చాడు. వెళ్ళాడు. వెళ్ళి నినివే పట్టణంలో దేవుని మాటలు చెప్తున్నాడు. ఒక్కరోజే ఆ పట్టణము సుమారు మూడు దినాలు నడిచేంత పట్టణం అంటారు. ఎన్ని దినాలు? మామూలు పట్టణం కాదు. హైదరాబాద్ అంతా మనం తిరిగి ఎన్ని రోజులు తిరుగుతాం చెప్పండి? వారం ఖచ్చితంగా, వారం రెండు వారాలు పడుతుంది. మకాలు నడవాలన్నా కూడా నడిస్తే నడిచే నడుపు నడకనే చెప్పేది, మూడు రోజులు పడుతుంది. మరి అటు మూడు దినాలు తిరిగేంత పెద్ద పట్టణం అంట నేను పట్టణం. వెళ్ళినాడు, ఒక్కరోజు చెప్పినాడు. ఎక్కడ చెప్పినాడో తెలియదు, మొత్తానికి మాత్రం ఒక సెంటర్లో పోయి చెప్పినాడు, ఇట్లా ఉండాది మీ దేవుని ఉగ్రత ఉందని అలాగ. ఆ విషయము రాజుకు తెలిసిపోయింది. రాజు తెలిసిపోతేనే ఇక్కడ మనం బాగా చూస్తుంటున్నాము మూడో అధ్యాయంలో నాలుగో మూడో అధ్యాయంలో వెంటనే రాజు చూడండి, మూడో వచనం, మూడో అధ్యాయం, యోనా గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనం చదవండి ఎవరైనా.
కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను.
పోయిను
నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై మూడు దినముల ప్రయాణమంత పరిమాణము గల పట్టణము.
గొప్పదై పట్టణము
యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణము వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి.
సంచరించుచు నినివే పట్టణపు వారు దేవుని విశ్వాసముంచి తర్వాత ఆ
ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని
వినబడినప్పుడు అతడును దిగి ఆ గోనె పట్ట కట్టుకొని కూర్చుండును.
బూడిదలో కూర్చుండెను.
మరి రాజైన తానును ఆయన మంత్రునుకు ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయం కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును గనుక మనుషులు ఏమియు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కాని ఎద్దులు కాని గొర్రెలు కాని మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు.
ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశువులు త్రాగకూడదు.
ఇదే ప్రాముఖ్యం కాదు, దాని కింద మాట కూడా ఉంది. మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలను. చూడండి, ఇది అందరూ ఉపవాసాలు కూర్చుంటున్నారు, అందరూ గోనె పట్ట కట్టుకోవాలా, మనుషులేమి అందరూ కట్టుకోవాలా, పశువులతో సహా కదండి. గోనె పట్టలు ఏమి చూడండి, ఆ తొమ్మిదో వచనంలో మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకోవాలి. గోనె పట్టలు అన్నిటి గోనె పట్ట. గోనె పట్ట అంటే అర్థం ఏమిటి? దానికి దానికి దేని గుర్తుకంటే పశ్చాత్తాపానికి లేదా తగ్గింపుకి వారికి గుర్తు గోనె పట్ట అనేది మనం చూస్తుంటాం. ఆ గోనె పట్ట అంతగా ప్రభు ఎదుట తగ్గింపు కలిగిందిగా మనం చూస్తాం. ఇప్పుడు నినివే పట్టణస్థులకి దేవుని సువార్త ప్రకటింపబడిన, దేవుని మాట ప్రకటింపబడిన వెంటనే వారు పశ్చాత్తాపులైపోయినారు. రాజు మొదలుకొని పని అందరూ కూడా గోనె పట్ట కట్టుకుంటారు. రాజు ఆజ్ఞాపిస్తుంటాడు, ఎవరు కూడా ఏం తినకూడదు, పశువులు కానీ ఏం కూడా మేయకూడదు, అందరు కూడా గోనె పట్ట కట్టుకోవాలి. అంటే వారు దేవుని ఎదుట ఎంత పశ్చాత్తాపులై ఉన్నారు అని మనం ఒకసారి గుర్తిస్తుంటాం. అంత పశ్చాత్తాపులై ఉంటే దేవుడు వారి మీదకి చేస్తారని చెప్పిన మాట చూడండి, మూడో అధ్యాయం పద పదో వచనం లాస్ట్లో ఇచ్చాం, చివరి వచనం. దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఇప్పుడు ఏమైపోయింది? వారి యొక్క ప్రార్థన వారినే రక్షించింది కదా. వారి ప్రార్థన, వారు చేసిన మనవి, వారు చేసినటువంటి పశ్చాత్తాపమైన జీవితము వారికే రక్షణ కలిగింది. ప్రార్థన ఏం చేస్తుందంటే రక్షిస్తుంది, రక్షించింది. ఇది నాన్న వారు నినివే పట్టణస్థులు అందరూ కూడా లయం కాకోకుండా వారి తగ్గింపు, వారి యొక్క ప్రార్థన. మా దైవ గ్రంథం ఎప్పుడు నా పేరు పెట్టబడి నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గం విడిచిన యెడల నేను వారి దేశమును స్వస్థపరదు, వారిని క్షమించి వారి దేశాన్ని స్వస్థపరదు. కాబట్టి ఇక్కడ ప్రజలైన వారు వారు చేసిన ప్రార్థన ఏం చేసిందంటే వారికి క్షమాపణ కలిగించింది. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనం గుర్తించుకుందాం, ఎంత తగ్గింపుతో ప్రార్థన చేస్తూ ఎంతగా ప్రభు సందులో మనం వేడుకుంటే మన తప్పులను క్షమించడమే కాకోకుండా మన పాపాలను క్షమించడం, మనం స్వస్థపరిచేవాడుగా చూస్తూ ఉంటాం, మన మనవులను అంగీకరించేవాడు చూస్తుంటున్నాం. ఈ నినివే పట్టణస్థుల యొక్క ప్రార్థన ఎంతో గొప్పదిగా ఉంది. అలాంటి యొక్క ప్రార్థన కానీ మనము చేస్తే, అలాంటి ప్రార్థనకి అనుభవంగానే మనం ఉంటే, గోడ బట్టలు కట్టుకోవాలని కాదు, అలాంటి యొక్క తగ్గింపులోకి మనం ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు దేవుడు మనకు మన మనవిని వింటాడు, అంత తగ్గింపులో ఉంటే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా గుర్తించుకుందాం, మన జీవితంలో ఇలాంటి తగ్గింపు కలిగిన ప్రార్థన చెయ్యాలనేది దేవుని యొక్క ఉద్దేశం. గోనె పట్ట కట్టుకున్నారు, నీళ్ళు తాగడం లేదు, అన్నం తినలేదు అంటే అర్థం ఏంటి? అంతా కూడా వారు తగ్గించుకున్నారు ప్రభు ఎదుట. అందరూ ఒకరు కాదు, రాజుతో మొదలుకొని అందరూ కూడా గోనె పట్ట కట్టుకొని దేవుని సన్నిధిలో ఉన్నారు. ఇది తగ్గింపు కలిగిన ప్రార్థనకు సూచనగా ఉంది. కాబట్టి మనం కూడా అలాంటి ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు, మన దేశాన్ని బాగు చేస్తాడు, అనేకమైన వారిని కాపాడుతాడు, మరి జీవింపజేస్తాడు, రక్షిస్తాడు.
మరి అందరిని కూడా మరి క్షమిస్తాడు. కాబట్టి ఈ యోనా దేవుని యొక్క మాటలు తీసుకుని వెళ్ళి వారికి చెప్పినాడు. చెప్పడం ద్వారా జరిగిన కార్యము గొప్ప కార్యం జరిగింది. వారు కూడా ప్రార్థన చేస్తూ వచ్చారు. వారు ప్రార్థన చేయడము ద్వారా వారికి రక్షణ కలిగింది. దేవుడు చేయాలన్న కీడు చేయకుండా మానేసినాడు, వారిని కాపాడినాడు, ఆ పట్టణస్తుల్ని విమోచించినాడే మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మన ప్రార్థన, మన తగ్గింపు ప్రార్థన మనల్నే కాదు కాపాడేది, దేశాన్ని కూడా కాపాడుతుంది. మన ప్రార్థన మన కుటుంబాలందరూ కూడా కాపాడుతుంది. ఎప్పుడంటే తగ్గింపు కలిగిన ప్రార్థనే ఇది. మనకు ఎంతగా తగ్గించుకుంటాం. సామాన్యంగా ఒక్కోసారి మనం తగ్గించుకోవడానికి ఇష్టం, మనుషులు ఎదుట మనం తగ్గించుకోవడానికి ఇష్టపడం. మరి దేవుని ఎదుట కూడా అలాగే ఉంటారు. దేవుని ఎదుట ఏ వ్యక్తి అయితే ఎక్కువగా తగ్గించుకొని ఉంటాడో ఆ వ్యక్తి చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు మనవి ఉంటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, తను తాను తగ్గించుకున్న వ్యక్తి యొక్క ప్రార్థన ఖచ్చితంగా దేవుడు విని వారికి జవాబును ఇస్తాడు. కాబట్టి అలాంటి ప్రార్థన మనం చేయాలి. మన అలాంటి ప్రార్థన రావాలంటే ఏం చేయాలి? మనలో పశ్చాత్తాపమైన జీవితము కలిగి ఉంటేనే కానీ మనం అలాంటి ప్రార్థన చేయలేం. పశ్చాత్తాపం ఎప్పుడైతే మనం పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో మనం గోజాడుతాం, వేడుతామో అప్పుడే మన హృదయంలో తగ్గింపు కలిగిన ప్రార్థన వస్తుంది. ఏదో ఊరికే చేస్తున్నాము అంటే చేస్తున్నాము కాదు, ప్రభు సన్నిధిలో మనం చేసే తగ్గి అందుకే తగ్గింపు కలిగిన ప్రార్థనకి సూచనలు కూడా ఉంటున్నాయి. ఏంటంటే మోకాళ్ళ మీద మా మోకాల అనుభవం, రెండోదిగా మరి కన్నీరు విడిచి ప్రార్థన చేయడము, ఇలాగా మనము ప్రభు యొక్క సన్నిధిలో మాటి మాటికి గోజాడము, ఇవన్నీ ఏంటి? తగ్గింపుకు సూచనలు అని మనం చూస్తున్నాం. కాబట్టి గుర్తుంచుకుందాం, అలాంటి యొక్క ప్రార్థన కలిగి మనం ప్రార్థన ముందుకు కొనసాగుదాం. దేవుడు మనల్ని రక్షిస్తాడు, కుటుంబాలు రక్షిస్తాడు, సంఘాలు రక్షిస్తాడు, దేశాన్ని కూడా రక్షిస్తాడు. అందుకే నేను ప మరి పట్టణాన్ని పాడు చేయకుండా ఉండాలంటే ఎవడైనా అడ్డుపడతాడా అంటే మనమే అడ్డుపడాలి. దేశాన్ని కాపాడు ప్రభా. మోషే ఇశ్రాయేల్ని ఎలాగైతే వా నేను నశింపజేస్తాను పక్కకు పో అంటే మోషే ఏం చేసినాడు? అడ్డుపడినాడు. అయ్యా నువ్వు నువ్వు చంపితే మళ్ళీ ఎట్లా ఇంతమంది, నీ ద్వారా నేను సంతానం కలగజేస్తాను, వద్దొద్దు, నీ కోపాన్ని చల్లార్చుకో అని మోషే ఏం చేసినా అడ్డు పడ్డాడు. మోషే మరి అహరోను మిర్యాములకు కూడా అడ్డుపడ్డాడు కదా. అంటే అడ్డుపడడం అంటే నశింపబోయే వారికి మనం తగ్గించుకొని దేవుని దగ్గర ప్రార్థన చేసి వారిని కాపాడు ప్రభా అని చెప్పడమే. అది తగ్గింపుతో కూడినటువంటి ప్రార్థనా జీవితం మనం గుర్తిస్తుంటాం. అలాంటి యొక్క జీవితం కలిగి ఉండడానికి మనం ప్రభు సహాయము చేయండి. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.